ప్రైజ్ ది లార్డ్. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. ఆగస్టు 28వ తేదీ 2025 గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం కీర్తనల గ్రంథం 119వ అధ్యాయం 50వ వచనం. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, దేవుని మాటే మనకు జీవజలము ఊట. ఒక మన పాపములను కడిగివేసి శుద్ధీకరించి బ్రతికించేది దేవుని వాక్యం. మనకు ఎన్ని బాధలు ఉన్నా పరిశుద్ధ గ్రంథమును తీసి వాక్యమును చదివి ప్రార్థన చేసుకుంటే ఆ వాక్యం మనతో నేరుగా మాట్లాడి తెప్పరిల్ల చేస్తుంది, నెమ్మది కలిగిస్తుంది. అట్టి సర్వశక్తి గల జీవాధిపతిని కలిగి ఉన్న మనం ఎంత ధన్యులం. ప్రార్థన. జీవాధిపతి అయిన మా యేసయ్య, మా బాధలలో వేదనలో నీ వాక్యము కలిగించు నెమ్మదిని బట్టి వందనములు చెల్లిస్తున్నాం. జీవాహారం అందించుచు మమ్ములను బ్రతికించుచున్న నీ కృపకై నిరంతరము స్తోత్రగానములు చెల్లిస్తున్నాము. మా ప్రాణములు నెమ్మది కలిగి ఎల్లప్పుడూ నీ పాద సన్నిధిలో నివసించగల శక్తిని మాకు దయచేయము.
ఈరోజు వివాహ దినోత్సవములు, జన్మదిన దినోత్సవములు, ఇతర శుభకార్యములు చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకొనుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయమిచ్చి సాక్షులుగా నిలవబెట్టుము. ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి బిడ్డ యొక్క మనవిని ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనం కలిగించి దీవెనలు కుమ్మరించమని వేడుకొనుచున్నాము. ఈ వాక్య పరిచర్యలో అవంతరాలు కలిగిస్తున్న దుష్టశక్తుల యొక్క పన్నాగములను చిత్తు చేసి నిరంతరము మా జీవితకాల పర్యంతరము ఈ పరిచర్యను కొనసాగించుకునే శక్తిని దయచేయుము. మాకు కావలసిన ఈవులను, వరములను అనుగ్రహించుము. ప్రతిరోజు ఈ వాక్య వాగ్దానాలు వింటున్న నీ ప్రియ బిడ్డలకు నిండుగా మెండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. మాకు కావలసిన వల్ల అనుగ్రహించమని వేడుకొనుచున్నాము. ఏ అంశం మరిచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున ఆయన తన వాక్యముచే బ్రతికించి మన బాధలలో నెమ్మది కలిగించి బలపరిచి ఆనందింప చేయునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.